Hello everyone, welcome back to another video. So already thumbnail చూసారు కదా, యాక్టివిటీస్ ప్యాక్ చేసుకున్నారు అని చెప్పేసి travel మేము రీసెంట్గా travel చేసాం అనమాట వెకేషన్కి. యూజువల్గా నేనే ప్యాక్ చేస్తూ ఉంటాను కదా, రోడ్ travel అయినా సరే ఫ్లైట్ travel అయినా నేనే మొత్తం అన్ని యాక్టివిటీస్ ప్లాన్ చేస్తూ ఉంటాను. బట్ ఈసారి వాళ్ళకి ఆల్రెడీ తెలుసు అనమాట ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి అని చెప్పేసి నేనే ఇచ్చేసాను అనమాట వాళ్ళకి, మీరే సర్దుకొని మీకు ఏమేమి కావాలని. సో that ఏంటంటే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, వాళ్ళనే మనం ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి మీరే మీకు మీరే సర్దుకోండి అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోమంటే. సో అదొకటి. అండ్ వా చాలా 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 యూజ్ అయ్యాయి అనమాట నాకు ఫ్లైట్ జర్నీలో యూజ్ అయ్యాయి అండ్ ట్రిప్లో కూడా చాలా యూజ్ అయ్యాయి అనమాట అక్కడక్కడ. ఎందుకంటే లైక్ వాళ్ళు రెడీ అయిన తర్వాత మేము రెడీ అయ్యడం కొంచెం టైం పట్టినప్పుడు కూడా వాళ్ళ యాక్టివిటీస్ చేశారనమాట. సో అవన్నీ నేను కమింగ్ వీడియోస్లో పెడతాను. బట్ ఇప్పుడైతే వాళ్ళు ఏమేం ప్యాక్ చేసుకున్నారు అనేది మాత్రమే చూపిస్తున్నాను. చిన్న వీడియో, జస్ట్ ఒక ten minutes video. And yeah later వాళ్ళు ఎలాంటి యాక్టివిటీస్ చేశారు, ఎలా యూజ్ అయ్యే యాక్టివిటీస్ అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. అండ్ ఒక టెన్ మినిట్స్ తర్వాత మా పాప మా బాబు సర్దుకున్న తర్వాత నేను ఫైనల్గా ఇంకొక రౌండ్ సర్దాను అనమాట. ఒక సైట్ కార్డ్, కార్డ్స్ అలాంటివి కొన్ని కొన్ని ఎక్స్ట్రా క్లిప్ బోర్డ్స్ ఇలాంటివన్నీ కొంచెం ఎక్స్ట్రా పెట్టాను అనమాట. అది ఎండింగ్లో పెడుతున్నాను, వీడియో ఎండింగ్లో. సో చివరి వరకు చూడండి.
ఇవన్నీ
నీ toys సెలెక్ట్ చేసిన ట్రిప్కి ఏం తీసుకెళ్ళకూడదు.
ఏంటి?
నీ సెలెక్ట్ చేసిన ట్రిప్కి ఏం తీసుకెళ్ళకూడదు.
ఇవన్నీ ట్రిప్కి తెచ్చేద్దామని పెట్టేసుకున్నావా? ఈ బ్యాగ్ ఈ బ్యాగ్ అంట, ఆ బ్యాగ్ అంటే, ఈ బ్యాగ్ అంట, అన్ని అన్ని పట్టుకోరు, ఎనీ వన్ బ్యాగే.
కాదు, అని వన్ బ్యాగ్లో వేస్తున్నాను.
నీకేమేం కావాలో అవి మాత్రం నీ పింక్ బ్యాగ్లో పెట్టుకో.
కానీ ఈ బ్యాగ్లో పెట్టుకుంటా.
ఆ బ్యాగ్లో సరిపోవు కదా అన్నీ.
కానీ ఈ బ్యాగ్లో కొంచెం ఇంకా స్పేస్ ఉండేది.
అక్కడ ఆ ఒక్క బ్యాగ్ చాలా.
ఒక బ్యాగ్ చాలు, ఒక బ్యాగ్.
ఆ బ్యాగ్లో ఈ బ్యాగ్లో ఈ బ్యాగ్ పట్టుకోవాలమ్మా, ఆ బ్యాగ్ పట్టుకోవడం కాదు కదా. ఈ బ్యాగ్ అయితే నువ్వు వెనక్కి తగిలించుకోవచ్చు. ఫస్ట్ పింక్ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి తీ బయట, కానీ నేను చూస్తాను తీ ఫస్ట్ అసలు ఏమేమి పెట్టుకున్నావో.
నేను లైట్కి వేసుకోవాలని పెట్టుకున్నా.
ఓకే, ఇది తీ ఫస్ట్ పింక్ బ్యాగ్ ఓపెన్ చేయి.
నేను
దాన్ని ఎందుకు పెట్టావా పప్పిని కూడా?
ఆ పప్పిని ఇంత లూజ్ పెట్టా.
ఆహా సరే, కానీ పింక్ బ్యాగ్ ఓపెన్ చేయి ఫస్ట్. ఎక్కడ ప్లేస్ లేకుండా సర్దావు, నాకన్నా దారుణంగా సర్దావు. ఈ గ్యాప్ కూడా యూటిలైజ్ చేసేసావా?
ఇది కూడా ఇది కూడా అని పెట్టుకుంటాడు అక్కడ. అక్కడ నేను అన్నికి ఇస్తా ఇది.
అన్నీ బ్యాగ్ అన్నీ సర్దుకుంటాడమ్మా, నీకెందుకు?
ఓకే, ఇదిగో నువ్వు పెట్టుకో.
నీ బ్యాగ్ నువ్వు సర్దుకో చాలు. నువ్వు ముందు ఏమేమి సర్దావు నాకు చూపించు. నిన్ను ఎందుకు సర్దావో నాకు తెలియలేదు, ఒకసారి చూపించు.
ఇన్ని సర్దలేదమ్మా. నేను ఇప్పుడు ఇంకా డబ్బుని సర్దాను.
ఇంట్లో ఉంచేవి ఎందుకు సర్దావు?
ఇది నా ఇది తీసుకెళ్ళకూడదు. కొన్ని పెన్సిల్స్ తీసుకెళ్దాం.
స్మాల్ పెన్సిల్స్ పట్టుకుంటే అక్కడ పోయినా కూడా ఓకే, బిగ్ పెన్సిల్స్ పట్టుకుంటే పోతే మళ్ళీ రిటర్న్ వచ్చాక నీకు రాయడానికి ఉండవు కదా. ట్రిప్లో ఎప్పుడు స్మాల్ పట్టుకోవాలి, పోయినా పర్లేదు అన్నట్టు పట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది ఓపెన్ చేయి చూద్దాం దీంట్లో ఏం ఏం పెట్టావో.
నేను ఏమొద్దు, నేను పెట్టేస్తా అక్కడ ఏమద్దు.
ఏమొద్దా అక్కడ పెట్టే. ఏం కావాలో ఈ పింక్ బ్యాగ్లు మాత్రం పెట్టుకొని నాకు బ్యాగ్.
ఈ బ్యాగ్
సరే నీ ఇష్టం, ఆ బ్యాగ్లో సరిపోతే ఆ బ్యాగ్లోనే పెట్టుకో.
కొన్ని కలర్ పెన్సిల్స్ వద్దు. బాయ్ ఆడుకుందాం, టాయ్ ఆడుకుందాం.
ఏం పెట్టావే? ఇంట్లో ఉన్నాయండి సర్దేశావా?
అన్ని సరళ కొట్టేస్తుంది. బ్యాగ్ ఓపెన్. ఇది ఏం లేదు. ఎత్తు ఎత్తు. అక్క కూడా this is కావాలి. This is correct. This is
ఏంటి ఇవన్నీ?
అన్ని కాదు, ఇవి అక్కడ ఆడుకోవాలి.
అక్కడ అవి ఏంటవి?
ఇవి ఎగ్జామ్ అక్కడ అన్ని చెప్తాను.
అన్నీ చెప్తావు నువ్వు. అవి సైట్ వర్డ్స్, అవి చదువుకోవాలి అక్కడ. ఇంకా ఎండు ఉండు ఉండు ఉండు, ఆగు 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 ఆగు. Tangram okay, spot it okay. ఇవి తర్వాత చూపిస్తాను. ఇది పడుకున్నావు. ఏంటి పాప ఇవన్నీ?
ఏ ఇది అక్కడ ఆడుకున్న స్టిక్కర్స్. నువ్వు ఇది ఇది పెట్టుకో. శాండ్ బ్యాగ్ ఇవి వద్దు. Not the sand bag.
ఇంట్లో ఇవన్నీ దొరికినాయి అన్ని చూసేసావు ఇందులోకి. ట్యాబ్లు ఎందుకు? ట్యాబ్ అవసరం లేదు, ట్యాబ్లు కూడా తీసేయి. మ్యాగ్నెటిక్ లెటర్స్ కూడా అవ్వవు అక్కడ. మ్యాగ్నెట్స్ ఎక్కడ పెడతావు? మ్యాగ్నెట్ లెటర్స్ అవ్వవు, ఇక్కడే పెట్టేసుకో. ఏంటివి పజిల్సా? puzzles ఇంత బరువు వద్దమ్మా, ఇంత బరువు ఎలా చేయరు. ఇవి పెట్టుకో, ఇవి పజిల్సే కదా, ఈ puzzles పెట్టుకో చాలు. ఇది పెట్టుకో, ఇవి తీసి ఇవి అక్కడ పెట్టేసుకో. ఇంకా ఇవి పెట్టుకో కావాలంటే. ఇది కూడా పెట్టుకో, ఇది పజిలే, ఇది పెట్టుకో. దీని పజిల్ది ఏది? ఇది దీని ఆన్సర్లు ఇక్కడ ఉన్నాయా? ఇదేంటివి?
ఆ డామినోస్.
డామినోస్ పెట్టుకున్నావా? సో అది పెట్టుకో. ఇవి మ్యాగ్నెటిక్ టాన్గ్రాము, ఇది పెట్టుకో. నెక్స్ట్ సైట్ వర్డ్స్ పెట్టుకో, అక్కడ చదువుకుందాం మనం. ఇవి బైసైకిల్ ఇవన్నీ కూడా అన్ని చెప్దు. ఇది ఇది పెడితే ఇది పెట్టాలి, ఇది పెట్టి ఫస్ట్ చెప్తాను నీట్గా. దాని తర్వాత ఇది పెట్టి, ఇందులో చాలా ఉన్నాయి మనకి, అక్కడికి వెళ్ళాక మనం తీసుకుని ఆడుకుందాం. ఇది బ్యాక్ సైడ్ నీట్గా పెట్టిలాగా అలా పెట్టావా? నెక్స్ట్ టాన్గ్రామ్ పెట్టు. ట్యాన్
ట్యాంక్ ఇక్కడ.
టాన్గ్రామ్ అక్కడ సరే పెట్టు.
నాకు
ఇండి స్పాట్ it చూపిస్తాను. ఇవి నీవనా? ఓకే. స్పాట్ it ఏంటంటే ఇప్పుడు ఇలా టూ కార్డ్స్ ఇస్తాం అనమాట. వాళ్ళు వెంటనే వెంటనే కనుక్కోవాలి ఏది ఈ అంటే ఈ కార్డులో ఏముంది, ఈ కార్డులో అది సేమ్ ఉందా లేదా అని, ఏది మ్యాచ్ అవుతుందని. ఇప్పుడు ఇది ఇది ice cube, ice cube match అవుతుంది. మళ్ళీ ఇంకొక కార్డ్స్ ఇవ్వాలి, వెంట వెంటనే మ్యాచ్ చేయగలగాలి. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది ఉంది సేమ్? ఒకటి స్మాల్ ఉండొచ్చు, ఒకటి బిగ్ ఉండొచ్చు ఈ మిల్క్ బాటిల్. సిమిలర్లీ ఈ రెండు వీళ్ళు ఆల్రెడీ ఆడేసిందే ఇది, బట్ సరదాగా ఇందులో ఏదమ్మా?
ఇది ఇది
ఇది ఇది ఈ రెండిట్లో ఏది ఉందో చూపు చుట్టు తల్లి. ఇది ఇది అవును నాన్న, చాలా ఉంటాయి, ఏదైనా చెప్పొచ్చు.
ఇది కూడా
ఏది మీరు ఏది చూడగలిగితే అది ఫాస్ట్గా చెప్పాలి. ఫాస్ట్గా
ఊడ్లు సెలెక్ట్ చేస్తలేవు.
ఉంది, ఫాస్ట్గా చెప్పాలి. అంత టైం తీసుకోకూడదు చిట్టు తల్లి. ఓకే, అలాగ ఓకేనా? అక్కడ ఫ్లైట్లో ఆడుకోవచ్చు మనం. ఏమున్నాయి సేమ్?
టేబుల్
ఏం సైన్ అది?
టేబుల్ చేస్తాయి.
ట్రిపుల్ క్లబ్ సైన్ ఉంది. ఈ టూలో ఏమున్నాయి సేమ్? ప్రతి కార్డులోని ఇంచుమించుగా ఏదో ఒకటి ఉంటాయి అన్నమాట. అలాగా ఉందా లేదా? లేదా సరే వదిలేసే. నెక్స్ట్ కార్డు ఉందా?
ఇది
అదిగో ఉంది కదా మరి. సిమిలర్ అలాగా అన్ని సర్దుకో, ఇవి తక్కువ వెయిట్ కదా. చాలే ట్యాంగ్రామ్. ఇది ప్లెయిన్ పేపర్స్, పెన్సిల్స్ పెట్టుకున్నావా? కలర్ పెన్సిల్స్, ప్లెయిన్ పేపర్స్
లెటర్స్ నేను తీలేసేస్తా.
వద్దు నాన్న, అందులో సరిపోవు. మ్యాగ్నెట్స్ వద్దు, మ్యాగ్నెట్స్ పట్టుకోవద్దు, మ్యాగ్నెట్స్ అక్కడ అవ్వవు. మ్యాగ్నెట్స్ ఫ్లైట్లో ఎలో చేయరు అసలు. వేసేనమ్మా, సరిపోద్ది అది. చాలు. ఇంకా ప్లెయిన్ పేపర్స్ పెట్టాలి, ఇంకా పెన్సిల్, కలర్ పెన్సిల్స్ పెట్టాలి.
ఇక్కడ పెట్టా.
అది పెట్టు. తినండి నాన్న వెళ్ళి ఫస్ట్. అలా పెన్, పెన్ పెట్టుకో. ప్లెయిన్ పేపర్స్ ఇస్తాను కొన్ని, ప్లెయిన్ పేపర్లు పెట్టుకో.
చాలు చాలు చాలు.
సల్సాలా విశాలా పెట్టేసుకో అయితే.
ఇంకొన్ని ఇంకో వన్ తీసుకుంటాను. నాకు కూడా
తీసుకొని పెట్టుకో నాన్న. ఇద్దరికి నాన్న ఇవి
ఇగో ఇంకో వన్ తీసుకుంటా.
చెల్లి బ్యాగ్లో పెడుతున్నా ఇద్దరికి, ఓకేనా? నీట్గా పెట్టుకో. ఇది పైన ఆ డాడీ బ్యాగ్లో పెడతాను, ఇందులో పెడితే ఫోల్డ్ అయిపోతాయి. ఇదిగో, ఓకేనా? అవన్నీ పెట్టుకో, అక్కడ డ్రాయింగ్ చేసుకుందు. అందులో పెట్టుకో, వాటర్ బాటిల్ ఇందులో పెడితే పడిపోతుంది, జిప్ లేదు కదా. నీట్గా ఇలా పెట్టుకో. అక్కడ నేను షార్ప్నర్ అది పెట్టుకుంటానులే తర్వాత, ఇక్కడ పెట్టుకో, లేదంటే ఇక్కడ ప్లేస్ ఉందా? ఇందులో సరిపోయి చిట్టు తల్లి.
ఇది కుడి పెట్టావు ఇక్కడ.
ఇవన్నీ ఎక్కడ సర్దాలి ఇవన్నీ ఇప్పుడు?
అక్కడ సర్దుకొని తీసిరాముని పిట్ట.
అవును, ఇప్పుడు ఇంట్లో పెట్టాలి కదా, ఇంట్లో ఎక్కడ పెట్టాలి ఇవన్నీ?
బేస్మెంట్ బేస్మెంట్
తీసుకెళ్ళి పెట్టే మరి, సర్దేయాలని. ట్రిప్ బ్యాగ్ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకో. ఇంకా నేను పట్టుకున్నాను నాన్న, వన్ ఎరేజర్ వన్ షార్ప్నర్ నేను పెట్టుకుంటానులే.
అసలు అవి పెట్టకూడదు.
ఏంటమ్మా?
అసలు అవి పెట్టకూడదు.
యాక్చువల్లీ అవి పెట్టకూడదా? ఆహా, యాక్చువల్లీ అనే వర్డ్ వచ్చింది కొత్తగా. ఆహా,
అసలు ఇక్కడ రాసుకోవడానికి పెట్టాలి.
అవి యాక్చువల్లీ ఇక్కడ రాసుకోవడానికి పెట్టుకోవాలా? ఆహా,
ఇది అక్కడ ఇలా గీసుకోవడం పెట్టాలి.
అవునమ్మా, నీకు ఫ్లైట్లో బోర్ కొడుతుంది కదా, కావాలి కదా, పెట్టుకోవాలే ఇవన్నీ. ఏం చేస్తున్నారు నన్ను ఇక్కడ?
అక్కడ అవి ప్యాక్ చేస్తున్నారు అన్ని.
నీట్గా ప్యాక్ చేసుకోవాలి అలాగన్నీ. అన్నీ పెట్టుకుంటున్నాడు, ఏమేం కావాలో అన్నీ కూడా. అదిగో ఆ బాక్స్లో పెట్టుకుంటున్నాడు.
ఈ బ్లాక్స్ అన్ని చేస్తున్నా.
బ్లాక్స్ అన్నీ పట్టుకోవద్దు నన్ను, అన్ని వద్దు, కొన్ని ఫ్యూవే.
ఇవేనా?
చెల్లి చాలా పట్టుకుంది కదా, చాలు ఇంకా.
ఓకే.
ఓకేనా ఆనమ్మా? ప్యాక్ చేయాలి. ఇంట్లో ఇంట్లో డర్టీగా ఉన్నవన్నీ అలా ఉండకూడదు కదా, ఇల్లు క్లీన్గా ఉండాలి కదా. ఎక్కడ పెట్టాలి అవన్నీ?
బేస్మెంట్ స్టెప్స్ దగ్గర పెట్టినా.
పెట్టి
యాక్చువల్లీ ఆ toys తీసుకెళ్ళ కూడా ఎలా చేయాలి ఆ toys?
ఫ్లైట్లో ఎలా చేయరు అన్ని toys. అన్ని toys పెట్టుకుంటే ఇంక బట్టలు ఏం తీసుకెళ్తాం మనం? పెట్టే మనం ట్రిప్ వెళ్తున్నాం కదమ్మా, ఎంజాయ్ చేస్తాం కదా. సో అక్కడ ఇంక అన్ని toys ఆడుకోవడానికి అంత టైం ఉండదు, మనం వాటర్లో అది ఆడుకోవాలి కదా. పెట్టుకున్నాడు, నీకెందుకు?
అది అప్పుడు ఎలా చేయాలి?
నువ్వు పెట్టుకున్నావు కదా అన్నీ. నువ్వేమేం పెట్టావు తిన్నాను బయటికి?
అవి
తక్కువే పెట్టుకున్నాడు కదమ్మా అన్నీ నీకన్నా. ఉన్నని అన్నీ పెట్టుకున్నవి. నేను ఆ మ్యాగ్నెట్స్ ఫ్లైట్లో ఎలా చేస్తారు లేదు నాకు తెలియదు నాన్న, మ్యాగ్నెట్స్ పట్టుకోకూడదు. సో రిమూవ్ దెమ్. కావాలంటే ఇంకో కొన్ని బ్లాక్స్ యాడ్ చేసుకో.
అమ్మ అమ్మ నీ తీసేసేనా?
ఆనం తీసింది, నువ్వు తీస్తావు కదా మ్యాగ్నెట్స్. ఏవి నీవి?
నాకు ఇలా దూరం కదా.
అవే ఏవవి?
అమ్మ తీసుకో.
ఆనమా అన్ని బ్లాక్స్ పెట్టుకుంటాడు. నువ్వు ఆల్రెడీ బ్యాగ్ నింపేసావు, ఇంక నీకు బ్యాగ్లో ప్లేస్ లేదు. అన్ని బ్యాగ్లో బ్లాక్స్ పెట్టు. ఈ టూ ప్లాంక్స్ ఒకటి తెప్పించాను. లాస్ట్ టైం కూడా ప్లాంక్ లేక చాలా ఇబ్బంది అయింది అని చెప్పేసి ఒక టూ ప్లాంక్స్ పేపర్స్ ఒకటి నేను ఎక్స్ట్రా పెట్టాను అండ్ పెన్స్ పెట్టుకున్నాను. ఈ రెండు కాకుండా దీన్ని మళ్ళీ పదిసార్లు తీసింది, ఏంటేంటో పక్కన మళ్ళీ పెట్టింది. ఇవన్నీ పడిపోతాయని చెప్తే బ్లాక్స్ ఇప్పుడు పెట్టింది. ఓయమ్మో, ఇదనమాట. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఒక బ్యాగే అన్నాను కదా అని ఇది ఎన్ని పెన్సిళ్ళు పెట్టింది. ఇది మళ్ళీ రేపు అన్నీ గుర్తే నువ్వు తీసావు కదా అంటది. టెన్ గ్రాము కలర్ పెన్సిళ్ళు పెట్టుకుంది, చూపించింది కలర్ పెన్సిళ్ళు ఇక్కడ పెట్టింది. కలర్ పెన్సిల్ అన్నీ విరిగిపోతాయి. పేపర్స్ ఈ బుక్ కూడా పెట్టేసింది, ఏదో పజిల్ ఆడుకోవడానికి. ఇది బాబోయ్, ఇవన్నీ నేను పెట్టించలేదు, అదే పెట్టుకుంది. ఇవన్నీ తర్వాత ఎక్స్ట్రా పెట్టినవి. ఈ డామినో సెట్ ఇన్ కేస్ వాళ్ళు చదివితే ఏమోరని చిన్న vocabulary cards and sight words cards పెట్టుకున్నాను. హెచ్ వరకు sight cards, sight word cards ఇవి. In case in case interest ఉంటే నేను యూజువల్గా travel లో ఏం చెప్పను, but if they are interested అప్పుడు చెప్దామని. అండ్ ఇందులో puzzles అన్నీ ఉంటాయి, చిన్న చిన్న puzzles ఇవి. ఒకటి మా బాబు కోసం పెట్టాను, అందులోనే ఈ బ్లాక్లు పెట్టుకుంది. టైం చెప్పే దాంట్లోనే బ్లాక్స్ పోకుండా, బ్లాక్స్తో కూడా చాలా బాగా ఆడతారు వాళ్ళు. సో అందుకని ఇవి ఈ కార్డ్స్ నెక్స్ట్ సెషన్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఇవి ఎలా ప్లే చేయొచ్చు అని.